అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని 19వ పద్యం చదువుకుందాం. వారి జనేత్రులు యమునా వారిని జల కంబులాడవచ్చిన నీవా చీరలు మృచ్చిలి తెచ్చి తినేరుపుగా అదియు నీకు నీతియే కృష్ణ. ఓ శ్రీకృష్ణ, తామర రేకుల వంటి కన్నులు గల గోపికలందరూ యమునా నదిలో స్నానానికి వచ్చినప్పుడు వారి చీరల్ని నువ్వు దొంగిలించావు. అది నీకు నీతేనా కృష్ణ? ఇందులో అది నీతి కాదు అన్నట్టు ఉంది కదా. కానీ దీని తర్వాత జరిగిన విషయాల్ని మనం చదువుకుంటే కనుక అది భాగవతంలో వస్తుంది. ఏంటిట? దిగంబరులై స్నానము చేయుట తప్పు, వంటి మీద ఉండాలి. అలా లేకుండా స్నానానికి దిగిన గోపికలకి బుద్ధి చెప్పడానికి శ్రీకృష్ణుడు అలా చేశాడనమాట. ఇది మనం మన నిత్య జీవితంలో ఆచరించాల్సిన విధి. దిగంబరులై స్నానాన్ని చేయకూడదు. ఈ విషయం మనం ఈ పద్యం ద్వారా తెలుసుకోవాలన్నమాట. ఇదే పద్యాన్ని ఒకసారి మళ్ళీ చెప్తాను వినండి. వారి జనేత్రులు యమునా వారిని జల కంబులాడవచ్చిన నీవా చీరలు మృచ్చిలి తెచ్చి తినేరుపుగా అదియు నీకు నీతియే కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.